హలో అండి, నమస్తే. Welcome back to Sridevi gardening tips. ఈరోజు వీడియోలో విరజాజి మొక్క గురించి తెలుసుకుందాం. విరజాజి కూడా Jasmine కుటుంబానికి చెందిన మొక్క. మల్లెలాగా విరజాజి పూల సువాసన కూడా బాగుంటుంది. దీని బొటానికల్ నేమ్ జాస్మినం ఆరుకులేటం. ఈ విరజాజి వెరైటీ సంవత్సరం అంతా కూడా కంటిన్యూగా పువ్వులు పూస్తుంది. గుత్తులు గుత్తులుగా ఇలా మొక్క నిండా పూలు పూస్తుంది. మార్చి నుండి నవంబర్ వరకు బాగా ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఈరోజు వీడియోలో విరజాజి పూలు ఎక్కువ పూయడానికి ఒక మంచి ఆర్గానిక్ Fertilizer చూపిస్తాను. అలాగే దీనిని పెంచడానికి అవసరమయ్యే కొన్ని కేర్ టిప్స్ కూడా తెలుసుకుందాం. Let's get started. ఈ విరజాజి మొక్కలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గుబురుగా ఇలా బుషీగా పెరుగుతుంది. కుండీలలో పెంచుకోవడానికి ఇలా బుషీ వెరైటీ బాగుంటుంది. ఇంకొక వెరైటీ తీగలాగా పాకుతుంది. నేలలో వేసుకుని సపోర్ట్ ఇస్తే తీగలాగా అల్లుకుపోతుంది. నా దగ్గర ఉన్నది గుబురుగా పెరిగే విరజాజి మొక్క. ఈ విరజాజి మొక్కను కొనుక్కోవాలంటే వర్షాకాలం మంచి సమయం. వర్షాకాలంలో మరింత ఎక్కువగా దీని ఫ్లవరింగ్ ఉంటుంది. నర్సరీల్లో మనకి చాలా సులభంగానే ఈ విరజాజి మొక్క కనిపిస్తుంది. నర్సరీ నుండి కొత్త విరజాజి మొక్కను తెచ్చుకుంటే ఆ మొక్కను నాటుకోవడానికి కనీసం పది నుండి పన్నెండించుల కుండీని ఉపయోగించాలి. ఇది చాలా తొందరగా పెరిగే మొక్క కాబట్టి కొంచెం స్టార్టింగ్లోనే పెద్ద సైజు కుండీని ఉపయోగించాలి. చూడండి, ఈ మొక్క అయితే నా దగ్గర మూడేళ్ల నుండి ఉంది. దీనిని రీపాటింగ్ చేసి రెండు సంవత్సరాలు అయింది. కుండీ మొత్తం కూడా వేర్లతో నిండిపోయి రూట్ బౌండ్ అయిపోయింది. చాలా తొందరగా పెరిగిపోతుంది ఈ మొక్క. దీనిని నేను ఫిబ్రవరిలో రీపాటింగ్ చేస్తాను. చేసినప్పుడు రీపాటింగ్ ఎలా చేసుకోవాలో వీడియో షేర్ చేస్తాను. ఈ విరజాజి మొక్కనైతే మూడు నెలల క్రితం కొన్నాను. చిన్న మొక్క కదా, ఇది కూడా ఒక రెండేళ్లలోనే చాలా పెద్ద మొక్క అయిపోతుంది. ఖచ్చితంగా విరజాజి మొక్కలను రెండేళ్లకు ఒకసారి రీపాటింగ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే చక్కగా పెరిగి పువ్వులు పూస్తుంది. ఈ విరజాజి మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. ఈ మొక్కకు మట్టి మిశ్రమం ఎలాంటిది వాడాలంటే మట్టి గట్టిగా జిగురుగా ఉండకూడదు, లూజ్గా ఉండే మట్టిని ఉపయోగించాలి. యాభై శాతం మట్టిని, ముప్పై శాతం కంపోస్ట్, పది శాతం ఇసుక, పది శాతం కోకోపీట్ని తీసుకుంటే మంచిది. విరజాజి మొక్క గుబురుగా పెరగాలంటే సమయానికి మనం Pruning చేసుకోవాలి. ఒకసారి పువ్వులు పూసి రాలిపోగానే, అంటే ఒక ఫ్లవరింగ్ సైకిల్ అయిపోగానే వెంటనే కొమ్మలను ఇలా కత్తిరించుకుంటే ప్రక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి మొక్క చాలా గుబురుగా తయారవుతుంది. సంవత్సరానికి మూడు నాలుగు సార్లు నేను ఇలా Pruning చేసుకుంటూ ఉంటాను.
కొమ్మలు కత్తిరించడం వల్ల మొక్క అడ్డదిడ్డంగా పెరగకుండా ఒక షేప్లో గుబురుగా పెరుగుతుంది. తర్వాత పాయింట్ ఏంటంటే సన్లైట్. విరజాజి మొక్కకు రోజంతా ఎండ ఉండాలి. ఎంత ఎక్కువ లైట్ మొక్కకు దొరికితే అంత బాగా ఇది పువ్వులు పూస్తుంది. మినిమం ఐదు నుండి ఆరు గంటల సన్లైట్ మొక్కకు కావాలి. వాటరింగ్ విషయానికి వస్తే సమ్మర్లో ఈ విరజాజి మొక్కకు రోజుకు రెండుసార్లు నీటిని ఇస్తుంటాను. వింటర్లో అయితే రోజు విడిచి రోజు లేదా రోజుకొకసారి పైన మట్టి పొడిగా అయినప్పుడు చూసుకొని వాటరింగ్ చేస్తూ ఉంటాను. మొక్కకు వాటర్ అవసరమైతే అదే మనకు సిగ్నల్ ఇస్తుంది. మొక్క ఆకులు కొంచెం కిందకు వాలినట్లు అనిపిస్తాయి. అప్పుడు మొక్కకు వాటరింగ్ చేయాలి అని అర్థం. బాగా మొగ్గలతో పూలతో మొక్క ఉన్నప్పుడు మాత్రం మట్టి మరీ పొడిబారిపోకుండా తేమ కొంచెం మట్టిలో ఉండేలాగా చూసుకోవాలి. Next fertilizer. దీనికి ఆర్గానిక్ Fertilizer ఏమి ఇవ్వాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం మొక్కకు ఉన్న పువ్వులు వాడిపోయాక ఎప్పటికప్పుడు Pruning చేసుకుంటూ ఉండాలి అని ఇందాక మాట్లాడుకున్నాం కదా, Pruning కూడా చేసాం. Pruning చేశాక కొత్త కొమ్మలు ఆరోగ్యంగా వచ్చి మొక్క పెరగడానికి శక్తి కావాలి కదా. కాబట్టి Pruning చేసిన ప్రతిసారి ఒక రెండు వందల గ్రాముల వరకు కంపోస్ట్ని మొక్కకు ఇస్తూ ఉండాలి. కనీసం విరజాజి మొక్కకు నెలకొకసారి రెండు వందల గ్రాముల కంపోస్ట్ ఇవ్వాలి. నేను Fertilizer కోసం ముందుగా వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే ఆ కంపోస్ట్ వాడచ్చు. కూరగాయల వ్యర్థాలతో తయారు చేసిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వాడుకోవచ్చు. ఆవు పేడతో చేసిన కౌడంగ్ కంపోస్ట్ వాడుకోవచ్చు, లేదా లీఫ్ కంపోస్ట్. మీ దగ్గర ఏది ఉంటే అది రెండు వందల గ్రాములు తీసుకోండి. నేను వెర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక రెండు చెంచాలు బోన్ మీల్ని తీసుకుందాం. బోన్ మీల్లో కాల్షియం, ఫాస్ఫరస్ రెండూ ఉంటాయి. కాల్షియం మొక్కలోని కొమ్మలు దృఢంగా పెరగడానికి సహాయం చేస్తుంది. ఇంకా ఫాస్ఫరస్ మొక్క వేరు భాగాన్ని బలపరుస్తుంది. తరువాత ఇందులోకి ఒక రెండు చెంచాలు కోడిగుడ్డు పెంకులు పొడి చేసి ఆ పౌడర్ని తీసుకోండి. ఎగ్షెల్ పౌడర్ అన్నమాట. కోడిగుడ్లు మనం రోజు కిచెన్లో వంటల్లో వాడుతుంటాం కదా, అవి వేస్ట్ అవ్వకుండా ఇలా పెంకులను ఎండలో రెండు రోజులు ఎండబెట్టి పొడి చేసుకుని మొక్కలకు వాడుకోవచ్చు. కోడిగుడ్డు పెంకుల్లో కాల్షియం ఉంటుంది, కొంచెం పొటాషియం, ఫాస్ఫరస్, ఇంకా తక్కువ మోతాదులో మెగ్నీషియం కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఇది బనానా పీల్స్. అరటిపళ్ళు తిన్న తర్వాత ఆ తొక్కల్ని తీసుకున్నాను. నేను మూడు తీసుకున్నాను. ఈ అరటి తొక్కల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. మీరు ఫ్రెష్ బనానా పీల్స్ అయినా తీసుకోవచ్చు, లేదా అరటి తొక్కల్ని రెండు మూడు రోజులు ఎండబెట్టి వాటిని పొడి చేసుకుని తీసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదు. అరటి తొక్కల్లో పొటాషియం ఉంటుంది. పొటాషియం పువ్వులు ఎక్కువ పూయడానికి, పెద్ద సైజులో పూయడానికి సహాయం చేస్తుంది. ఇంకా ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాల్షియం కూడా ఉంటాయి.
ఇప్పుడు ఇంకా లాస్ట్గా ఒక స్పూన్ సీవీడ్ గుళికలు తీసుకుందాం. సీవీడ్ మనందరికీ తెలిసిందే కదా, సముద్రంలోని నాచు. ఈ సీవీడ్లో మొక్క ఎదుగుదలకు అవసరమయ్యే ఎన్నో స్థూల మరియు సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. Nitrogen, phosphorus, potassium, magnesium, iron, zinc, calcium ఇలా ఎన్నో ఉంటాయి. సీవీడ్ ఒక స్పూన్ తీసుకుందాం. వీటన్నింటినీ కూడా బాగా కలుపుకుందాం. మనం తీసుకున్నవి అన్నీ కూడా ఆర్గానిక్ పోషకాలే. అరటి తొక్కలు, గుడ్డు పెంకులు, egg shells, seaweed, bone meal, compost ఇవన్నీ ఆర్గానిక్కే కాబట్టి మొక్కకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను తీసుకున్న కంపోస్ట్లో ఎర్త్వామ్స్ ఉన్నాయి. వానపాములు ఉన్న కంపోస్ట్ దొరికితే అది జెన్యూన్ అని అర్థం. వానపాముల వల్ల మట్టి గుల్లగా సారవంతంగా ఉంటుంది. రండి, రెండు విరజాజి మొక్కలకు ఈ Fertilizer ఇచ్చేద్దాం. ఇచ్చే ముందు కుండీలోని మట్టిని ముందుగా గుల్లగుల్లగా లూజ్గా చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఫెర్టిలైజర్ని మొక్క మొదట్లో వేసుకోవాలి. ఇలా మీరు నెలకొకసారి ఈ Fertilizer ఇచ్చారంటే మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇప్పుడు రెండవ విరజాజి ప్లాంట్కి కూడా ఇచ్చేద్దాం. ఫైనల్గా నీటిని మొక్కకు ఇద్దాం. చూసారు కదా, నేను విరజాజి మొక్కకు ఏ విధంగా కేర్ తీసుకుంటానో, ఏ Fertilizer ఇస్తానో. ఫిబ్రవరిలో నేను విరజాజి మొక్కను రీపాటింగ్ ఎలా చేయాలో వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.